భాగవతములో, మహాభారతములో అనేక సందర్భాలలో భక్తుల చరిత్రలు అనేక విధముగా వర్ణించబడ్డాయి. ఒకసారి స్వామి అంటే శ్రీకృష్ణ పరమాత్ముడు సహదేవుని పిలిచాడు. సహదేవుడు మీకు తెలుసు కదండి, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఈ సహదేవుని పిలిచి, సహదేవా, ఈ యుద్ధము ఆగాలంటే ఏమి చెయ్యాలి అని అడిగారు. ఏమడిగారంటే, సహదేవా, ఈ యుద్ధము ఆగాలంటే ఏమి చేయాలి? అప్పటికే యుద్ధము అనివార్యము, యుద్ధము డిసైడ్ అయిపోయింది. ఆ యుద్ధము ఆగాలంటే ఏమి చెయ్యాలి అని అడిగారు. ఎవరు? కృష్ణ పరమాత్ముడు సహదేవుణ్ణి అడిగారు. అడిగితే సహదేవుడు చెప్పాడు, ఓ తప్పకుండా ఆపొచ్చు కృష్ణ అన్నాడు. అవునా, ఏమిటి చెప్పు అని అడిగాడు కృష్ణుడు. నాలుగు పనులు చేయాలి కృష్ణ, ఆ నాలుగు పనులు చేస్తే యుద్ధం ఆగిపోతుంది అన్నాడు. చెప్పు సహదేవ, చేద్దాం అన్నాడు. ఒకటి, మొట్టమొదట ఈ ధర్మరాజుని ఈ రాజ్యములో లేకుండా బయటకు తీసుకుని వెళ్ళిపోవాలి. ధర్మరాజు ఉంటే చాలా కష్టం కాబట్టి ఆయన ముందు బయటకు తీసుకుని వెళ్ళిపోవాలి. ఓకే, రెండోది ఏమి చేయాలి అని చెప్పి అన్నాడు. ఈ భీముడు ఉన్నాడు కదా, ఈయన దగ్గర గద తీసుకొని ఈయన కాలు చేతులు కట్టేసి ఒక దగ్గర పడే ఈయన. ఓహో సరే. మూడోది ఏమి చేయాలి? ఈ అర్జునుడు ఉన్నాడు కదా, అర్జున, ఫల్గుణ, కిరీటి, సవ్యసాచి, ధనుంజయ, వివిత్స, శ్వేతవాహన, గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి వాడు అర్జునుడు. ఈ అర్జునుడి గాండీవాన్ని తీసుకుని, అది ఆ అర్జునుడు పట్టుకుంటే గాండీవం, అది పక్కన పెడితే అది పెద్ద శవములాగా పాముల్లాగా వికృత రూపాలతో కనిపిస్తూ ఉంటుంది మాట అది. అందుకని లక్ష ధనుస్సులతో సమానం అన్నమాట అర్జునుడి యొక్క గాండీవం. ఈ గాండీవాన్ని తీసుకొని అర్జునుడిని కూడా కట్టేసి ఎక్కడైనా పడేయాలన్నాడు. సరే, ఈ మూడు చేస్తాం. నాలుగవది ఏం చేయాలని చెప్పంటే కృష్ణ పరమాత్మను కూడా కట్టేసి ఎక్కడైనా పెట్టేయాలన్నాడు. అంతే. అప్పుడు అడిగాడు కృష్ణుడు, సహదేవా, ధర్మరాజును బయటికి పంపించడం వీలవుతుంది, భీముడి గద తీసుకోవడం కట్టేయడం వీలవుతుంది, ఆ యొక్క గాండీవాన్ని తీసుకుని అర్జునుడు కూడా బంధించడం వీలవుతుంది, నన్ను ఎట్లా కడతావయ్యా నువ్వు అంటే, ఓ కృష్ణ, ఆ మూడే చాలా కష్టం, నిన్ను కట్టడమే చాలా సులువు అన్నాడు సహదేవుడు. ఏమిటని కృష్ణుడు ఆశ్చర్యపోతూ, నన్ను కడతావా, సరే కట్టు చూస్తానన్నాడు. సరే అని చెప్పి ఆయన ఒక్కసారి పంచేంద్రియాల యొక్క ఉన్మాదాన్ని లోపలికి అణించి, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని చెప్పి మనస్సుతో కృష్ణ పరమాత్ముడు బంధించేశాడు మాట. అంతే. అలా బంధించేగానే కృష్ణుడు, వదులు సహదేవా, వదులు సహదేవా, సహదేవా నన్ను వదులు, నన్ను వదులు అని కృష్ణ పరమాత్ముడిగా గోలు పెట్టాడని చెప్పారు మాట. చూడండి, అర్థమైందా? వాళ్ళను వదిలిపెట్టడం చా బంధించడం కష్టము, కానీ నిన్ను బంధించడం చాలా సులువు కృష్ణ. నువ్వు భక్త పరాధీనుడివి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో కూర్చొని నీ నామాన్ని స్మరిస్తారో వాళ్ళందరికీ నీవు బంధించబడిపోతావు. నీవు మద్భక్తామి యత్ర గాయంతే తత్ర తిష్ఠామి నారద అని నువ్వు శపథము చేసేవయ్యా, కాబట్టి నిన్ను కట్టడమే చాలా సులువు అని చెప్పారు. అదే విషయాన్ని, అదే సంఘటన ఇక్కడికి తీసుకుని వస్తే సత్యసాయి పరమాత్ముడి దగ్గరికి తీసుకుని వద్దాం. ఇప్పుడు స్వామివారి దగ్గర రాధాకృష్ణ అనే ఒక భక్తుడు ఉండేవారు. చాలా బాగా సేవ చేసేవారు స్వామికి. ఎల్లప్పుడూ కూడా స్వామి ఆంతరంగిక సేవకులుగా ఉండేవారు. ఒకసారి స్వామికి ఒక భక్తుడు మంచి కారు ఇచ్చారు. ఆ కారు రాగానే స్వామి కూడా చాలా సరదాగా, కొత్త కారు వచ్చింది, రాధాకృష్ణ వెళ్ళారా అంటే స్వామి రూములో ఉండేవారు బెంగళూరులో. ఆ రాధాకృష్ణ కిందకు వచ్చి పద ఒక రౌండ్ అలా వెళ్ళొద్దాం అన్నారు స్వామి. సరేని రాధాకృష్ణ కారులో కూర్చున్నారు, స్వామి కూడా కారులో కూర్చున్నారు. పిల్లలందరూ చాలా సంతోషంతో కారు డోరు స్వామి కూర్చోగానే వేశారు. ఇలా వేయగానే స్వామి కాలు ఆ కారు డోర్లో ఉండిపోయింది. స్వామి ఒక్కసారి అని ఇలా అని ఒక్కసారి ఏ దున్నపోతు అనేసి స్వామి కారు మూవ్ చేసేసారు. కొంత దూరం వెళ్ళాక రాధాకృష్ణ కారు ఆపు అని స్వామి ఆపి డోరు తీసుకుని ఆ కారు కాలు ఇలా లోనకి తీసుకున్నారు. చూస్తే కాలంతా ఎర్రగా వాసిపోయింది. చాలా భయపడి చాలా బాధపడ్డారు రాధాకృష్ణ స్వామి. అక్కడే చెప్పుంటంటే అక్కడే చెప్తే ఆ పిల్లవాడు చాలా బాధపడతాడు, మిగతా భక్తులు కూడా వాడిని కోప్పడతారు, అందుకోసం నేను అక్కడ చెప్పలేదని చెప్పారు సత్యసాయి పరమాత్ముడు. చూడండి. సరే ఇప్పుడు వెనక్కి వచ్చారు. వెనక్కి వచ్చి స్వామి పైకి వెళ్ళారు. తన రూమ్లోకి వెళ్ళాక స్వామివారికి ఉన్నటువంటి ఒక డాక్టర్ని ఫోన్ చేశారు, పిలిపించారు. మన వాళ్ళు చూశారు, స్వామి ఇది ఎయిర్ ఫ్రాక్చర్, గాలి పగులు వచ్చింది లోపల, కాబట్టి దీనికి కట్టు కట్టాలి, మీరు వారం రోజులు ఎక్కడికి వెళ్ళకూడదు స్వామి, నడవకూడదు, మళ్ళీ చాలా ఎక్కువైపోతుంది అని భౌతికంగా ఒక శారీరకంగా స్వామికి ఏం చెప్పాలో అవన్నీ చెప్పారు. సరే సరే అట్లాగే అని చెప్పారు స్వామి. కట్టు కట్టి ఆయన చేయాల్సిన పని ఆయన చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఇప్పుడు స్వామి కొద్దిసేపు అయ్యాక భోజనానికి వెళ్ళాలి. స్వామి రూమ్ ఇక్కడ ఉంటే దాదాపు ఒక నూట యాభై అడుగులు నడిచి అవతలికి వెళ్ళాలి. స్వామి ఇప్పుడు ఆ భోజనానికి వంటగదికి నడక ప్రారంభించారు. స్వామి కొంచెం నడుస్తూ బా అని చాలా నొప్పిగా స్వామికి నొప్పి వస్తే ఆ నొప్పిని వ్యక్తం చేశారు. ఆ పక్కన ఉన్నటువంటి వాళ్ళు, విద్యార్థులు, పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళు చాలా బా స్వామి నొప్పిని చూసి చాలా బాధపడ్డారు.
రాధాకృష్ణ గారు ఆ బాధ భరించలేక వెంటనే వచ్చి స్వామిని ఇలా అమాంతంగా రెండు చేతుల్లోకి ఇలా ఎత్తేసుకున్నారని అంతే. ఇలా ఎత్తేసుకొని చక చకమని తీసుకుని వెళ్ళిపోతుంటే స్వామి రాధాకృష్ణ వదులు రాధాకృష్ణ వదులు రాధాకృష్ణ వదులు రాధాకృష్ణ అని అంటూ ఉంటే, అలనాడు కృష్ణ పరమాత్ముడు సహదేవుడి చేత బంధించబడి వదులు సహదేవా వదులు సహదేవా వదులు సహదేవా అంటే ఎట్లా ఉందో, ఇక్కడ రాధాకృష్ణ చేత బంధించబడి సత్యసాయి పరమాత్ముడు వదులు రాధాకృష్ణ వదులు రాధాకృష్ణ అంటే అట్లాగే ఉంది. ఎందుకంటే ఆ కృష్ణుడే ఈ సాయి కృష్ణుడు కాబట్టి, భక్త పరాధీనుడు కాబట్టి. అలా రాధాకృష్ణ ఎత్తుకుని తీసుకుని వెళ్ళిపోయి స్వామిని రూములో పెట్టి, స్వామి ఇంకా ఎప్పుడు కూడా మీరు బయటకు రాకూడదు, అంతే, మీరు ఇక్కడే ఉండాలని చెప్పి స్వామిని ఆజ్ఞాపించారండి. భక్త పరాధీనుడంటే అది మాట చూడండి.